పరవాడ ఫార్మాసిటీలో ప్రమాదానికి గురైన షీలానగర్ కిమ్స్ ఐకాన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పరామర్శించారు. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుతో కలిసి మంత్రి వాసంశెట్టి సుభాష్ బాధిత కుటుంబాలను పరామర్శించారు. అనంతరం కిమ్స్ ఐకాన్ హాస్పిటల్లో జరిగిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. 26వ తేదీన పరవాడ ఠాగూర్ ఫార్మాసిటీ కంపెనీలో రియాక్టర్ జీలర్ 325 HCl chloroform leak అయ్యి నేలపై పడిందన్నారు. కార్మికులు శుభ్రపరిచే టైంలో శ్వాసకోశ ధరించకుండా చేయడం వల్ల ఈ ప్రమాదం జరిగిందన్నారు. శుభ్రపరిచి ఇంటికి వెళ్లిన తర్వాత రాత్రి 12 గంటలకి శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది కలిగి వారికి వారే హాస్పిటల్లో చేరారన్నారు. పవన్ సాయి హాస్పిటల్లో కొంతమంది తీవ్రంగా ఇబ్బంది పడ్డవారు కిమ్స్ ఐకాన్ మరియు మెడికోవర్లో జాయిన్ అయ్యారన్నారు. ప్రమాదానికి గురైన వారిలో ఇద్దరు చనిపోయారని, వారికి 40 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించామన్నారు. 26 మంది హాస్పిటల్లో జాయిన్ అయ్యారని, మిగిలిన వారంతా సేఫ్ జోన్లో ఉన్నారన్నారు. యాజమాన్య నిర్లక్ష్యం కొంత ఉందని, దానిపై తగు చర్యలు తీసుకుంటామని చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే రమేష్ బాబు వెంటనే దీనిపై స్పందించారన్నారు. ప్రతిపక్షం లేని ప్రతిపక్ష పార్టీ దీనిపై మాట్లాడే అర్హత లేదని, గత 5 ఏళ్లు కార్మిక శాఖని గాలికి వదిలేశారన్నారు. 256 హై రిస్క్ ఫ్యాక్టరీలు ఉండగా 70 మంది సేఫ్టీ ఆడిటింగ్ని గత ప్రభుత్వం పెట్టిందన్నారు. వారు తూతు మంత్రంగా ఆడిటింగ్ చేసి ఈ ప్రమాదాలకు కారణమయ్యారన్నారు.
సాయంత్రం 4:40 ఠాగూర్ ల్యాబొరేటరీ ప్రైవేట్ లిమిటెడ్లో రియాక్టర్ GLR 325 యొక్క బిలం ద్వారా HCl అనే ద్రవం మరియు ఈ క్లోరోఫామ్ కలిసి అది లీక్ అవటం, నేలపై పడటం, వెను వెంటనే అది శుభ్రపరిచే ప్రక్రియలో కొంతమంది కార్మికులు శ్వాసకోశ PPE ధరించకుండా సోడా వాష్తో క్లీన్ చేయటం వల్ల వెను వెంటనే చూపించకపోయినా సుమారు నైట్ 12 గంటలకి ఈ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగటం వల్ల వాళ్ళకి వాళ్ళే ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వాళ్ళే హాస్పిటల్కి రావటం, తర్వాత ఇంచుమించు అక్కడ పవన్ సాయి హాస్పిటల్లో జాయిన్ అవ్వటం 12 గంటలకి, కొంతమంది తీవ్రంగా ఇబ్బంది పడటం వల్ల కిమ్స్లో జాయిన్ అవ్వటం, సుమారు ముగ్గురికి సీరియస్ అవ్వటం, అక్కడ పవన్ సాయి హాస్పిటల్లో ఒకరికి సీరియస్ అవ్వటం, అందులో భాగంగా ఇద్దరు చనిపోవటం కూడా జరిగింది. వాళ్ళిద్దరికీ ఎక్స్గ్రేషియా 40 లక్షల రూపాయలు సదరు యాజమాన్యం ఈ కలెక్టర్ గారి చొరవతో అలాగే స్థానిక ఎమ్మెల్యే గారి చొరవతో 40 లక్షలు ఎక్స్గ్రేషియా అనేది ఇవ్వడం జరిగింది. మిగతా అందరూ కూడా అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారు. ఒక అతనికి కొద్దిగా క్రిటికల్గా ఉంది కానీ మిగతా అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారు. సుమారు 26 మంది హాస్పిటల్లో జాయిన్ అవటం. అయితే ముందు ఏదైతే 236 మందికి యాజమాన్యం ఈ స్క్రీనింగ్ టెస్టులు అనేవి చేయటం, అందరూ బాగానే ఉన్నారని చెప్పి తమ తమ ఇళ్ళకి పంపడం, సుమారు ఇప్పుడు 20 మంది హాస్పిటల్లో ఉండటం జరిగింది. కొంతమందిని డిశ్చార్జ్ చేయడం కూడా జరిగింది. నెగ్లిజెన్సీ అనేది ఉంది, ఖచ్చితంగా కొంత నెగ్లిజెన్సీ అనేది ఉంది, కానీ దాని మీద తగు చర్యలు తీసుకుంటాం. యాజమాన్య స్థానిక ఎమ్మెల్యే గారు వెను వెంటనే స్పందించారు. నిన్న అంతా ఇక్కడే ఉన్నారు, ఈరోజు కూడా ఇక్కడే ఉన్నారు, యాజమాన్యం కూడా ఇక్కడే ఉంది. అలాగే డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ గారు కూడా, ఈ వర్మ గారు కూడా ఇక్కడే ఉండటం జరిగింది. మరి నిన్న ప్రతిపక్షం లేని ప్రతిపక్ష పార్టీ ఏవో మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళకి అసలు ఈ యొక్క కార్మిక శాఖ గురించి మాట్లాడే అర్హత అసలు లేనే లేదు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు కార్మిక శాఖను గాలిలో వదిలేశారు. సుమారు 256 హై రిస్క్ ఫ్యాక్టరీలు ఉండగా 70 మంది సేఫ్టీ ఆడిటింగ్ గ్రూప్స్ ఉండగా ఒక 3 వాటికి 4 వాటికి వాళ్ళకి కావాల్సిన వాటికి ఈ థర్డ్ పార్టీ సేఫ్టీ ఆడిటింగ్ వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళు తూతూ మంత్రంగా ఈ యొక్క పర్యవేక్షణ చేయటం ఇప్పుడు వరకు కూడా యాక్సిడెంట్లకి అదే కారణం. మీకు చెప్పాను, థర్డ్ పార్టీ ఏజెన్సీస్ ఉన్నాయి, అవి 70 ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం ఈ యొక్క మూడు సేఫ్టీ ఆడిటింగ్కి మాత్రమే పర్మిట్ ఇచ్చాయి. ఆ మూడే చేసింది తూతూ మంత్రంగా. అక్కడ అప్పుడు ఎలా జరిగిందంటే, ఒక ఫ్యాక్టరీకి ఒక లేకపోతే ఒక యాజమాన్యాన్ని టచ్ చేసి మాకు ఇంత పంపండి అంటే 5 లక్షలు పంపిన తర్వాత అక్కడికి వాళ్ళు డబ్బులు ఇచ్చి సర్టిఫికేట్ తీసుకునే పద్ధతే జరిగింది.